తిరుపతి జిల్లా వాకాడులో మంగళవారం టీడీపీ జాతీయ కార్యదర్శి మాజీ మంత్రి naralokesh బాబు పుట్టినరోజు వేడుకలను టీడీపీ నాయకులు ఘనంగా నిర్వహించడం జరిగింది.
టీడీపీ వాకాడు మండల అధ్యక్షులు డి మధురెడ్డి లోకేష్ బర్త్డే కేక్ కోసి టీడీపీ నాయకులు కార్యకర్తలకు తినిపించారు. ఈ కార్యక్రమంలో వాకాడు మాజీ జెడ్పీటీసీ సభ్యురాలు బత్తిన ప్రమీల, టీడీపీ నాయకులు తుమ్మల మోహన్ నాయుడు, కృష్ణమూర్తి, రమణయ్య, శ్రీనివాసులు రెడ్డి, మన్నెపల్లి గోపాల్ నాయుడు, నెల్లూరు సుధాకర్ రెడ్డి, అన్నమేటి చంద్రయ్య, అయోధ్య రామయ్య శెట్టి తదితరులు పాల్గొన్నారు.
పార్టీ జాతీయ అధ్యక్షులు chandrababu naidu గారి కుమారుడు naralokesh గారికి, naralokesh మన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అయినటువంటి మన naralokesh గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుని ఈరోజు తిరుపతి జిల్లా వాకాడు మండలంలో కేక్ హెడ్ క్వార్టర్లో కేక్ కట్ చేయడం జరిగింది. ఇదే విధంగా రేపు 2024 ఏప్రిల్లో మన ఎలక్షన్లు జరగబోతున్నాయి. ఈ ఎలక్షన్లో మంచి మెజారిటీతో తెలుగుదేశం పార్టీని గెలిపించి తిరిలో ఉన్నటువంటి పెట్టిన సంక్షేమ కార్యక్రమాలు అంటే ఇప్పుడు మహిళలకే ఉచిత బస్సు సౌకర్యము, అదేవిధంగా 3 సిలిండర్లు ఉచితంగా ఇవ్వడము, అదేవిధంగా తల్లికి వందనంలో ప్రతి బిడ్డకి 15,000 లెక్కన 1500 లెక్కన నెలకి ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమందికి 15,000 లెక్కన తీసుకోవడం జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో నలుగురు బిడ్డలున్నప్పటికీ ఒకే ఒక వ్యక్తికి 13,000 మాత్రమే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా పెన్షన్ విధానంలో 45 ఏళ్ల నుంచి 45 ఏళ్ల నుంచి దరిదాపు 60 ఏళ్ల వరకు ఇస్తున్నారు. ఇప్పుడు మన chandrababu naidu పెట్టినటువంటి కార్యక్రమం ఏంటంటే 19 సంవత్సరాల నుంచే 59
చేసేటువంటి naralokesh గారికి ఈరోజు పుట్టినదిన సందర్భంగా వాళ్ళకి శుభాకాంక్షలు తెలియజేస్తూ మా వాకాడు మండలం తరఫున తెలియజేస్తున్నామని కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. మా జాతీయ అధ్యక్షులు గౌరవనీయులైన naralokesh గారికి, ప్రధాన కార్యదర్శికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ, అలాగే మా లోకేష్ గారికి యువగళం పాదయాత్రలో ఎంతో మంచి పేరు వచ్చింది. రాబోయే 2024లో కూడా.